మహిళా సమ్మాన్ పొదుపు పథకం పేరు సూచించినట్లుగా మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ పథకం మహిళల కోసం తీసుకొచ్చిన ప్రత్యేక పొదుపు పథకం ఇది. ఈ పథకానికి సంబంధించిన ఖాతాను పోస్ట్ బ్యాంక్ అంటే పోస్ట్ ఆఫీస్ లేదా ఏదైనా అధీకృత బ్యాంకులో తెరవవచ్చు. మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ పథకంలో కనీసం రూపాయలు ఒక వెయ్యి పెట్టుబడి పెట్టాలి. దీని తర్వాత ఈ ఖాతాలో ఒక వంద రూపాయలు గుణిజాలలో పెట్టుబడి పెట్టవచ్చు. దీనికి గరిష్ట పెట్టుబడి పరిమితి రెండు లక్షల రూపాయలు. మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్కు కూడా ప్రభుత్వం ఆసక్తి కనబర్చింది. దీన పద్దెనిమిది వృత్తుల్లో దేనిలోనైనా స్వయం ఉపాధి పొంది పద్దెనిమిది ఏళ్లు పైబడి ఉండాలి. ఒక కుటుంబంలోని ఒక సభ్యుడు, భర్త, భార్య మరియు అవివాహిత పిల్లలు మాత్రమే నమోదుకు అర్హులు. కుటుంబంలోని ఏ సభ్యుడు కూడా ప్రభుత్వ ఉద్యోగంలో ఉండకూడదు. గత ఐదు సంవత్సరాలలో పీఎంఈజీపీ ముద్ర మరియు స్వానిధి రుణాలు పొంది ఉండకూడదు. ముద్ర మరియు పీఎం స్వానిధి పథకాల కింద రుణాలు తీసుకుని పూర్తిగా తిరిగి చెల్లించిన కళాకారులు ఈ పథకాన్ని పొందేందుకు అర్హులు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం యొక్క ప్రయోజనాలు ఈ పథకంలో నమోదు చేసుకున్న కళాకారులకు జిల్లా. మనం ఈ దినోత్సవాన్ని జరుపుకుని నేటికి నూట పదహారు సంవత్సరాలు. గతంలో కంటే ఇప్పుడు మహిళలు మరింత సాధికారత సాధించారు. ఆమె వ్యాపారం చేస్తోంది. పెద్ద కంపెనీలకు నాయకత్వం వహిస్తుంది. పెట్టుబడి చిక్కుల గురించి కూడా అవగాహనతో మాట్లాడుతుంది. అందుకే ఈ రోజు మనం మహిళలకు సంబంధించిన అటువంటి పథకాల గురించి తెలుసుకుందాం. అవి పెట్టుబడి స్థాయిలో ఉత్తమమైనవి. రిటర్న్స్తో పాటు సెక్యూరిటీ గ్యారంటీ కూడా ఇందులో లభిస్తుంది. ఈ రోజుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. చరిత్ర పుటల్లో ఇది చదివితే అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి మీకే తెలుస్తుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదిన జరుపుకుంటారు. పద్దెనిమిది వృత్తుల్లో దేనిలోనైనా స్వయం ఉపాధి పొంది పద్దెనిమిది ఏళ్లు పైబడి ఉండాలి. ఒక కుటుంబంలోని ఒక సభ్యుడు, భర్త, భార్య మరియు అవివాహిత పిల్లలు మాత్రమే నమోదుకు అర్హులు. కుటుంబంలోని ఏ సభ్యుడు కూడా ప్రభుత్వ ఉద్యోగంలో ఉండకూడదు. గత ఐదు సంవత్సరాలలో పీఎంఈజీపీ ముద్ర మరియు స్వానిధి రుణాలు పొంది ఉండకూడదు. ముద్ర మరియు పీఎం స్వానిధి పథకాల కింద రుణాలు తీసుకుని పూర్తిగా తిరిగి చెల్లించిన కళాకారులు ఈ పథకాన్ని పొందేందుకు అర్హులు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం యొక్క ప్రయోజనాలు ఈ పథకంలో నమోదు చేసుకున్న కళాకారులకు జిల్లా.